సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలో దారుణం చోటు చేసుకుంది. 13 ఏళ్ల బాలుడిని చంపి తర్వాత ఓ దొంగ ఆత్మహత్య చేసుకున్నాడు. జోగిపేటలో ఓ దుకాణంలో కేబుల్ వైర్లు నాగరాజు చోరీ చేస్తుండగా ఆ విషయం చూసి యజమానికి చెప్పాడనే అక్కసుతో 13 ఏళ్ల శేఖర్ అనే బాలుడిపై కక్ష పెంచుకున్నాడు. మాట్లాడాలని బాలుడిని తీసుకెళ్లిన నాగరాజు చంపి బావిలో పడేశాడు. అక్కడి నుంచి డబ్బులు అడిగితే ఇవ్వలేదని వ్యాపారిపై కత్తితో దాడి చేశాడు. బాధితుల ఫిర్యాదుతో రెండు కేసుల్లోనూ నాగరాజును పట్టుకునేందుకు పోలీసులు వెళ్లారు. పోలీసులు రావటం చూసిన నిందితుడు నాగరాజు సెల్ టవర్ ఎక్కాడు. ఎంత ప్రయత్నించినా కిందకు దిగకపోగా బెట్టు చేశాడు. చాలాసేపటి తర్వాత సెల్ టవర్ పైనే వైర్లు మెడకు చుట్టుకొని నాగరాజు ఆత్మహత్య చేసుకున్నాడు. మొత్తానికి ఈ ఘటనతో రెండు కుటుంబాల్లో విషాదం నెలకొంది.
తీసుకురమ్మన్నాడు. నా పిల్లగాని ఇక్కడ చీకట్ల తోలుకొచ్చి ఇక్కడ చంపేసి బాయిలో పడేసి నా కొడుకుని పీరగాంధీ జీతం ఉంచిన సార్ నేను. అక్కడ అలవాటు అయిన కొడుకు పానం తిన్నారు సారు. నా మగని చంపిరంటే నా పిల్లగాని మీద ఆర పోసుకొని నా పిల్లగాని కూడా చంపిరు సారు. ఎన్ని రోజులు పగ పట్టుకుర్రో మా మీద ఇట్లా పగ పట్టరు, ఒక్కొక్కరు లేపబట్టరు, మమ్మల్ని చంపుతున్నారు అమ్మా.
కత్తులు పడుతుడు. ఆయన మా బావ తల కూడా పోతుండనట మిందికి పోతే. 7 గంటల నాది చంపేసినాను, మీ పిల్లగాడిని జర్రా కాపాడుకోలేవు నువ్వు. నా పిల్లగాడు పసిపోరడు అని చెప్పొచ్చు కానీ ఉండొచ్చు కాదు. నువ్వు తుర్కోలు తుర్కోలను పట్టుకొని పీకులాడనుంటివి. ఈ పిల్లగాడు ఏం చేసినారా నీకు? అనాథ పిల్లగాడు, ఒక తల్లి ఉంది, తల్లిని పెట్టుకొని బతుకుతాడు వాడు. ఇప్పుడు ఎట్లా బతకాలా? పిల్లగాడు చంపేస్తాం కానీ బాయిలో వాడేస్తాడా?